వరద ఉధృతికి నిన్న కొట్టుకుపోయిన Tungabhadra Dam పంతొమ్మిదవ గేటుకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టింది కర్ణాటక ప్రభుత్వం. ఇప్పటికే డ్యాం వద్దకు చెన్నై నిపుణుల బృందం చేరుకుంది. స్టాప్ లాక్ చైన్ సిస్టమ్ ఏర్పాటు చేసేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు నిపుణుల బృందం. వరద ఉధృతికి నిన్న కొట్టుకుపోయిన Tungabhadra Dam పంతొమ్మిదవ గేటుకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టింది కర్ణాటక ప్రభుత్వం. ఇప్పటికే డ్యాం వద్దకు చెన్నై నిపుణుల బృందం చేరుకుంది. స్టాప్ లాక్ చైన్ సిస్టమ్ ఏర్పాటు చేసేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు నిపుణుల బృందం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కృష్ణ, చెప్పండి, నిపుణుల బృందం ఏమంటున్నారు? మరమ్మతులు ఎప్పటిలోగా పూర్తి కానున్నాయి?
సుధాత్రి, కర్ణాటక రాష్ట్రము హోస్పేట Tungabhadra Dam ప్రాజెక్టు గత శనివారము రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ముప్పై మూడు గేట్లలోని పంతొమ్మిదవ గేటు వరద ఒత్తిడికి తట్టుకోలేక ఆ చైన్ లాక్ సిస్టమ్ తెగిపోవడంతో ఆ పంతొమ్మిదవ గేటు మొత్తం వరదలో కొట్టుకుపోయింది. ఇదే నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా అక్కడికి మంత్రులు గాని ఆ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా వచ్చి సందర్శించారు. అక్కడ సందర్శించి యుద్ధ ప్రాతిపదికన చేపట్టాల్సిన చర్యలపై ఆయన అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇదే నేపథ్యంలో కర్ణాటకకు చెందిన Tungabhadra board river Tungabhadra river board management కార్యదర్శి ఆ రామకృష్ణారెడ్డి వారి సూచనల మేరకు ఇప్పటికే ఆ మద్రాసు నుంచి వచ్చిన ఐఐటి నిపుణులంతా అక్కడ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారు. ఈ ఇదే నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో నిర్మించిన ఈ ప్రాజెక్టు సంబంధించి గేట్లు ఆ పూర్వపు పూర్వపు సాంకేతిక పరిజ్ఞానంతోనే చేపట్టారు. ఈ నేపథ్యంలో పెద్ద పెద్ద ఐరన్ రోపుల ద్వారా ఆ చైన్ లాక్ గేట్ సిస్టమ్ ని మొత్తం పైకి ఆ లాగడము, ఆ మరి కిందికి దించడము, ఈ నేపథ్యంలో ఈ ఈ టెక్నాలజీ మాత్రమే ఉంది. ఈ ప్రస్తుతం ఆ నా కొత్త ప్రాజెక్టులకు మాత్రం ఈవెన్ దో శ్రీశైలం కూడా పాత ప్రాజెక్టులు అయినప్పటికీ వాటికి రేడియల్ క్రస్ట్ గేట్లు ఆ ఈ తరహా ఆధునిక సాంకేతిక గేట్లు అమర్ అమర్చారు. అటువంటి గేట్ల అటువంటి సాంకేతిక పరిజ్ఞానం తుంగభద్ర ప్రాజెక్టుకు లేకపోవడంతోనే ప్రస్తుతం పంతొమ్మిదవ గేటు కొట్టుకపోయిందన్న వాదన కూడా వినిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలో అప్పుడు పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఇందుకు సంబంధించిన డిజైనర్ కన్నయ్య నాయుడు కూడా చెప్పారు, ప్రస్తుతం ఆ గేటుకు సంబంధించి నలభై సంవత్సరాలు మాత్రమే కాల పరిమితి ఉంది, కానీ అది డెబ్బై సంవత్సరాల వరకు ఆ కొనసాగిందంటే ఇది నిజంగా యాదృచ్ఛికమే అని చెప్పి ఆయన కూడా ఆ డిజైనర్ కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో గత డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి ఇట్లాంటి ప్రమాదం ఎన్నడూ జరగలేదు. ప్రస్తుతం ఈ ప్రమాదం జరగడంతో ఆ అందరూ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఆ ప్రస్తుతం చెన్నై నుంచి వచ్చిన నిపుణులు కూడా ఆ పంతొమ్మిదవ గేటుకు సంబంధించి ఆ ఐదు ఐదు ఇంచుల ఐరన్ షీట్స్ ఒకదానికి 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 అలా ఒక పదహైదు ప్లేట్లు చేర్చి ఆ పదహైదు ప్లేట్లను ఒక్కసారిగా ఆ గాడిలోకి ఆ దించేందుకు చూస్తున్నారు. తిరిగి మరీ పైకెత్తేందుకు ఎలా chain lock system, iron iron ropes ఉపయోగించాలా లేక హైడ్రాలిక్ గేట్ సిస్టమ్ లాగా ఏమైనా అమర్చేందుకు అవకాశం ఉందా ఇత్యాది నేపథ్యాలన్నీ మొత్తం అక్కడ ఇంజనీరింగ్ అధికారులు కానీ ప్రస్తుతం అక్కడికి వచ్చిన ఆ చేసే ఆ మరమ్మతు చేసేందుకు వచ్చిన నిపుణులు కానీ ప్రత్యేకంగా అక్కడే ఉండి నిమగ్నమై చూశారు. ప్రస్తుతం ఆ అరవై టీఎంసీల నీరు ఆ కిందికి వదిలితే గానీ ఆ గేటు మరమ్మతులు చేపట్టలేమన్న ఆ ప్రతిపాదన ఫస్ట్ ఉన్నప్పటికీ ప్రస్తుతం అయితే అరవై ఐదు టీఎంసీల నీటిని వృధాగా వదిలేయాల్సిన పని లేదు. ఆ ప్రస్తుతం ఈ గేటుకు సంబంధించిన ఒత్తిడి పడకుండా ఆ అటుపక్క ఇప్పుడు పంతొమ్మిదో గేట్ అంటే ఇటు అటువైపు పద్దెనిమిది, ఇటువైపు ఇరవయో గేటు ఇరవై ఒకటి, అట్లా మూడు గేట్లు ఆ ద్వారా ఒత్తిడి పెంచకుండా ఈ గేట్లను ఎత్తి ఆ వరద నీటిని పంపించే క్రమంలోనే ఆ ఆ గ్యాప్ లోనే ఆ గేట్లను ఐరన్ షీట్స్ ను కిందికి దించే క్రమాన్ని ప్రస్తుతం ఆ నిపుణుల బృందం పరిశీలిస్తుంది. ఆ నిపుణుల బృందం ఆ ప్లేట్ షీట్స్ కూడా ఐరన్ రోప్స్ ద్వారానే దించితే తాత్కాలికంగా ఉపశమనం కలిగించే అవకాశం ఉందని చెప్పి కూడా ఇంజనీరింగ్ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే అరవై టీఎంసీల నీరు వృధా పోకుండా, ప్రస్తుతం అరవై టీఎంసీల నీరు వృధా పోతే అటు కర్ణాటకలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడే కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆలూరు కానీ కౌతాలం కానీ మంత్రాలయం కానీ మన కర్నూలు జిల్లా కూడా సుంకేశ్లో కానీ ప్రస్తుతం అరవై టీఎంసీల నీరు వృధా పోతే ఆ తదుపరి క్రమంలో వర్షాలు పడని నేపథ్యంలో ఆ తుంగభద్రలో కేవలం యాభై టీఎంసీల నీటి సామర్థ్యం మాత్రమే ఉంటుంది. ఆ దీంతో సాగునీరు కానీ సాగునీరు లేక ఈ రెండు రాష్ట్రాలు చాలా ఇబ్బంది ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో అరవై టీఎంసీల నీరు వృధా పోకుండా ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన చే చేపట్టాల్సిన చర్యలపై ఆ నిపుణులు సూచిస్తున్నారు.
Right
ప్రస్తుతం ఐరన్ షీట్స్ ని ఒక్కొక్కటి ఐదు ఇంచులు ఆరు ఇంచుల మందంతో ఉన్న షీట్స్ ని ఒక పదైదుగా పేర్చి ఒకేసారిగా ఆ గాడిలో దింపేందుకు కూడా ఆ వెల్డింగ్ మరమ్మతులు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ మరమ్మతులు కూడా ఒక వారం రోజుల పూర్తి అయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా ఆ నిపుణులు చెప్తున్నారు. సుధాత్రి.
right thank you Krishna.